ఇది ఎంత బెల్లం అమ్మా?
కిలో పావు బెల్లం.
ఎన్ని కిలోల పిండి నానుతుంది ఇందులో?
2 కిలోల పిండి నానుతుంది.
2 కిలోల పిండికి కిలో పావు బెల్లమా?
కిలో పావు బెల్లం.
ఇందులో ఏమేమి వేసినావమ్మా?
కిలో పావు బెల్లం, ఒక పావెడు నూనె, ఒక పావెడు నీళ్ళు. 2 కిలోల బెల్లానికి తవ్వెడు 2 కిలోల బియ్యం సరిపోతుంది.
ఏ దేంతో చేసినావమ్మా? పావేదమ్మా?
పావు ఇదిగో పావు, ఇదిగో పావు.
ఆ పావుతోని నీళ్ళు,
పావెడు నీళ్ళు, పావెడు నూనె.
ఓకే.
ఇదిగో.
ఇందులో వేసి చూడమ్మా. ఇట్లా ముద్దలాగా వస్తే ఆనకమైనట్ట?
ఆనకం వచ్చినట్టు. ఇగో ఇట్లా ముద్దలాగా, ఇగో ఇట్లా ఈ ముద్దలాగా వస్తే.
ఇదేంటమ్మా?
ఇది కుడక, కుడకను మిక్స్ పట్టి పోసుడు.
కుడుక నూల పొడి అమ్మా?
కుడక, నూల పొడి, యాలకల పొడి.
ఓకే. ఇగో ఇగో కలుపు.
వచ్చినట్టు. అదట. అగో అమ్మమ్మకి ఎడ చూడుపో. అరిసెలు చేస్తలే వాడు. ఎందుకురా మీకు అరిసెలే మంచిగా తింటారు. నేను అత్త కానీ పోయి పిండి పోయి. ఇదిగో పిండి ఇట్లా ముద్దలాగా రావాలి. ఇట్లా ముద్దలాగా వస్తే అరిసె మంచిగా పొంగుతుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా ముద్దలాగా వస్తే.
వేసేయ్.
దాన్ని పిలుచుకోలేవరు మరి రాదు దా. నూనె ఉన్నదా బిడ్డ?